Hello friends, welcome to my channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుందండి. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే జమ చేసింది కదా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క నిధులు సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా ఎంత జమ చేసింది, మిగిలిన వారికి ఎప్పుడు జమ చేయబోతుంది అనే దానిపై మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. రైతన్నలందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మొన్న మనకి సమాచారం రావడం అయితే జరిగిందండి. ఎప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాలకు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి. అయితే ఇవాళ మనకి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 8, 9 ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతా ప్రభుత్వం డబ్బులను జమ చేసిందనమాట. 8 ఎకరాల లోపు ఉన్న 67,352 మంది ఖాతాల్లో, 9 ఎకరాల్లో ఉన్న 39,164 మంది ఖాతాలు ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయడం జరిగిందనమాట. ఇప్పటి వరకు కూడా 66 లక్షల మంది పైగా రైతన్నలకు అందరికీ కూడా 7,770 కోట్ల రూపాయల నిధులు అనేవి అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన సమాచారం మనకి ఇంకో సమాచారం రావడం జరిగిందనమాట. అది ఏంటంటే అకౌంట్లో డబ్బులు జమ అని చెప్పేసి అయితే ఉంది కదా, తెలంగాణ rythu bharosa నిధులు జమ కొనసాగుతుందండి. ఇవాళ 15 ఎకరాల వరకు రైతుల ఖాతాలో 513 కోట్ల నిధులు జమ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారండి. తాజా నిధులతో కలిపి ఇప్పటి వరకు కూడా 67 లక్షల మంది రైతుల ఖాతాలో 8,240 కోట్ల వరకు కూడా జమ చేయడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఎవరికైతే డబ్బులు జమ కావాలని అన్నారో సో వారందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నాయి. కాకపోతే ఎవరికైతే జమ కాలేదో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ యాక్టివ్ స్టేటస్ చెక్ చేసుకోండి. యాక్టివ్గా లేకపోతే మాత్రం మీ యొక్క ఖాతాలో డబ్బులు జమ కావు. సో ఖచ్చితంగా యాక్టివ్గా ఉండేలా చెక్ చేసుకోండి. సో ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి కానీ ఎవరికైతే జమ కాలేదో వారికి కూడా త్వరలో జమ చేయబోతుందన్నమాట. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.